బహుశా ఎక్కడ చూడనేమో. ఇక మరో అంశం, పొంగులేటి కొడుకు ఇంట్లో కస్టమ్ సోదాలు. రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు ఇంట్లో కస్టమ్ అధికారులు సోదాలు నిర్వహించారు. ఆయన కుమారుడు పొంగులేటి హర్షవర్ధన్ రెడ్డి విదేశాల నుంచి ఖరీదైన వాచ్లను స్మగ్లింగ్ చేస్తున్నట్లు ఇటీవల పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఐదున కస్టమ్ అధికారులు చెన్నై ఎయిర్పోర్ట్లో హర్షవర్ధన్ రెడ్డి నుంచి రెండు వాచీలను స్వాధీనం చేసుకున్నారు. వాటిని హర్షవర్ధన్ హాంకాంగ్ నుంచి మహమ్మద్ ఏది ముబీన్ అనే వ్యక్తి నుంచి సింగపూర్ మీదుగా తరలిస్తున్నట్లుగా అధికారులు గుర్తించారు. వీటి విలువ దాదాపు ఒకటి పాయింట్ ఏడు కోట్లు ఉంటుందని అధికారులు ప్రాథమిక విచారణలో గుర్తించారు. హర్షవర్ధన్ రెడ్డి తెచ్చిన వాచ్లలో ఒకటి పాటెక్ ఫిలిప్ ఐదు వేల ఏడు వందల నలభై, మరొకటి బేక్రూట్ రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది అనే మోడల్గా తెచ్చారు. వీటిలో పాల్టెక్ ఫిలిప్ అనే కంపెనీ వాచీలకు ఇండియాలో డీలర్లే లేరు. ఇక పూర్తి స్థాయిలో కూడా భారతదేశంలో డీలర్లు లేరు అని పూర్తి స్థాయిలో అనుమానించి అధికారులు అయితే విచారణ చేపిస్తారు. ముబీన్ అనే వ్యక్తిని అరెస్టు చేసి విచారణ జరిపించారు. నవీన్ అనే వ్యక్తి కోసం తెచ్చిన ఆ వాచీలను తెచ్చినట్లుగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు వీళ్ళిద్దరిని చూస్తే ఏమనిపిస్తాను మీకు? శుద్ధిని శుద్ధ పూసని. ఇప్పుడు పాలాభిషేకం చేద్దాం. పాలు పోస్తుంటే ఇట్లా పోస్తున్నాడు, పాలాభిషేకం చేయించుకున్నాడు మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాలాభిషేకం చేయించుకున్నాడు. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడాలి. ఇప్పుడు పాలాభిషేకం ఇద్దరికీ చేద్దాం ఒక కడగూక పెట్టి. అయ్యేమో మంత్రి, కొడుకేమో ఏంది వాచీల స్మగ్లింగ్ చేస్తుండంట. ఇక చూడు, ఇగో ఇక్కడ రాసి పెట్టి ఉన్నది, వాచీలను స్మగ్లింగ్ చేస్తున్నట్టుగా ఇటీవల పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. గా మధ్యలో ఒక కేసు నమోదైంది రాష్ట్రంలో రెండు మూడు నెలల రాష్ట్రం కొత్త వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు నెలల్లోనో నెల రోజులలోనో అప్పుడు కేసు నమోదైంది. ఇగో ఇది కథ. పొంగులేటి గారు అట్లా, కొడుకు ఇట్లా. ఇక చూడు, ఇక మీరే చెప్పాలి దీనికి, నేనేం మాట్లాడా దీనికి, నో కామెంట్స్, మీరే చెప్పేసారు. ఇక బీజేపీని గెలిపించిందే రేవంత్ రెడ్డి, ఇదైతే.